నమస్తే మాస్. రీసెంట్గా ఉత్తరాఖండ్ గవర్నమెంట్ ప్రాజెక్ట్ కలనేమి అనే ఆపరేషన్ చేపట్టింది మావ. ఈ ఆపరేషన్ గురించి పూర్తిగా తెలవాలంటే ముందుగా మీరు కొత్తవారైతే మన ఛానల్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకంటే మంచి మంచి ఇన్ఫర్మేషన్ వస్తూ ఉంటాయి డైలీ. ఇక మ్యాటర్లో పోతే, ఈ యాత్ర నార్త్ ఇండియాలో ఎక్కువగా జరుగుతుంది, అదే ఉత్తరాఖండ్లో. ఎందుకు చేస్తారంటే, ఈ డివోటీస్ ఉంటారు కదా, లైక్ కాషాయ దుస్తులు వేసుకొని మేము సనాతన ధర్మాన్ని పాటిస్తున్నామని గట్టిగానే చెప్పే పీపుల్స్. సో వీళ్ళు ఏం చేస్తారంటే గంగానది జలాలను తీసుకొచ్చి శివాలయానికి జలాభిషేకం చేస్తారు. సో ఇది చేయడం వల్ల ఏమవుతుందంటే అంత మంచి జరుగుతుందని ఒక బిలీఫ్ ఉంటుంది వాళ్ళకు. ఇది నిజమో కాదో తెలియదు కానీ ఒక ట్రెడిషన్ అన్నమాట. ఈ యాత్ర చేసేటప్పుడు ఎవరైతే భక్తులు ఉంటారో స్మోకింగ్ చేయకూడదు, పాలు తీసుకోకూడదు, నాన్ వెజ్ తినకూడదు, ఇలాంటివి కొన్ని కొన్ని యాక్టివిటీస్ పాటించాలన్నమాట. వాళ్ళు తీసుకొచ్చిన నీళ్లను ఎక్కడ ఆపకుండా కంటిన్యూస్గా నడుచుకుంటూ ఆ శివాలయానికి జలాభిషేకం చేస్తారు. ఇది ఓవరాల్గా ఈ యాత్ర యొక్క మెయిన్ ఉద్దేశం. ఉత్తరాఖండ్ గవర్నమెంట్ ప్రాజెక్ట్ కలనేమి ఎందుకు తీసుకొచ్చిందంటే, చాలామంది దొంగ బాబాలు పుట్టుకొస్తున్నారు, వాళ్ళు కూడా ఈ యాత్రలో పాల్గొంటున్నారు అని తెలిసింది. ఈ నకిలీ బాబాలు ఏం చేస్తున్నారంటే దొంగతనం చేయడం, మహిళలను హింసించడం అండ్ ఇలా చాలా యాక్టివిటీస్ పాల్పడుతున్నారని తెలిసింది. సో వీళ్ళను ఏరి పారేయడం కోసమే ఉత్తరాఖండ్ గవర్నమెంట్ తెచ్చిన ఈ ప్రాజెక్ట్ కలనేమి. ఈ యాత్ర ఎప్పుడు జరుగుతుందంటే నార్త్ ఇండియాలో శ్రావణ మాసంలో జరుగుతుంది ప్రతి సంవత్సరం. అండ్ కోట్ల మంది భక్తులు వెళ్తూ ఉంటారు ఈ యాత్రకు. ఓకే, వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.